ప్రదక్షిణ జరగబోతుంది మన వైజాగ్ నగరంలో ముప్పై రెండు కిలోమీటర్స్ నడిచి భక్తులు చాలామంది సింహాచలం టెంపుల్కి వెళ్తారండి ఈ గిరి ప్రదక్షిణలో అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది జస్ట్ ఇప్పుడే గౌరవ హోమ్ మినిస్టర్ మేడం గారి అదడంలో ఇంకొక రివ్యూ మీటింగ్ జరిగింది ముఖ్యంగా భక్తులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా దాదాపు ఐదు నుండి ఆరు లక్షల వరకు భక్తులు ఈ సడి రావచ్చు అని మేము అంచనా వేస్తున్నాం ఒకవైపు రూట్ అంతా సీసీటీవీ పెట్టడం ఆ సీసీటీవీ నుండి తొలి ప్రవంచ దగ్గర పెట్టిన గవర్నర్ కంట్రోల్ రూమ్కి ఫుటేజ్ లైవ్ స్ట్రీమింగ్ అదే మాదిరిగా వీధి దీపాలు హండ్రెడ్ పర్సెంట్ వెళ్ళగాలి ప్రతి చోట టాయిలెట్స్ మంచినీళ్ళు మెడికల్ క్యాంప్స్ లేకపోతే అంబులెన్స్ ఇవన్నీ ఏర్పాట్లు పోలీస్ దాదాపు రెండు వేల నాలుగు వందల అరవై మంది ఉంటారండి దాదాపు సగం మంది బయట నుండి వస్తున్నారు సగం మన జిల్లా నుండి ఉంటారండి ఇక్కడ చైన్ స్నాచింగ్ మొబైల్ స్నాచింగ్ దొంగతనం జరగనీయకుండా క్రైమ్ కూడా వింగ్ నుండి కూడా పెట్టడం జరుగుతుంది బందోబస్తు ట్రాఫిక్ డైవర్షన్స్ కూడా అన్నీ ఆల్రెడీ లాస్ట్ టూ త్రీ డేస్ నుండి మేము చెప్తున్నాం హెవీ వెహికల్స్ కూడా అనకపల్లి నుండి విజయనగరం డైవర్షన్ అది కూడా చేయడం జరుగుతుంది ఆ మెట్లు ఎక్కి చాలామంది టెంపుల్కి వెళ్తారండి ఆ మెట్లు కూడా ఎప్పుడు చెప్పడం జరిగింది అది బాగానే ఉన్నాయి ఆ లైట్స్ కూడా అక్కడ హండ్రెడ్ పర్సెంట్ పెట్టమని రిక్వెస్ట్ చేయడం జరిగింది సో సఫిషియంట్ నెంబర్ ఆఫ్ ఆర్టీసీ బస్సెస్ పెట్టడం క్యూ మేనేజర్ కూడా పెట్టడం ఇవన్నీ చెప్పాము సైనేజెస్ కూడా ఎక్కడ దగ్గర హెల్త్ మెడికల్ క్యాంప్ టాయిలెట్ మంచినీళ్ళు రెస్టింగ్ ప్లేస్ ఇవన్నీ ఉన్నాయి ప్లస్ టోల్ ఫ్రీ నెంబర్ అన్నీ రెగ్యులర్ ఇంటర్వల్స్లో సైన్ వేసి పెట్టి అందరికీ తెలియజేయమని చెప్పాము ప్రతి చోట పబ్లిక్ అడ్రస్ సిస్టమ్ ఉంటుంది సో మేము ఏదైనా ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ షేర్ చేయాలంటే పబ్లిక్ అడ్రస్ సిస్టమ్ ద్వారా అందరికీ తెలియజేస్తాం భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్లస్ పబ్లిక్కి ఎటువంటి ఇబ్బంది లేకుండా పోలీస్ డిపార్ట్మెంట్ అన్ని విధంగా ఏర్పాట్లు చేస్తున్నారండి భక్తులు ప్లస్ వైజాగ్ ప్రజలు అందరూ కూడా పోలీస్కి సహకరించాలని మేము రిక్వెస్ట్ చేస్తున్నాం ఏదైనా ఇబ్బంది ఉంటే టోల్ ఫ్రీ నెంబర్కి కాల్ చేసుకోవచ్చు మా సెల్ నంబర్ కూడా మేము ఆల్రెడీ ఇచ్చాము పర్సనల్ కాంటాక్ట్ నంబర్ వైజాగ్ ప్రజలు ఏదైనా ఇబ్బంది ఏదైనా డౌట్ ఉంటే కూడా నాతో డైరెక్ట్గా అడవచ్చు మేము కూడా సమాధానం చెప్తాము సో ఈసారి గిరి ప్రదక్షిణ చాలా పకెట్బందీగా ఎటువంటి ఇన్సిడెంట్ లేకుండా విజయవంతంగా జరుగుతుందని మేము ఆశిస్తున్నాం నమ్ముతున్నాం ప్రజలందరూ కోఆపరేట్ చేస్తారని అందులో భక్తులు స్నానం చేస్తారండి అక్కడ నంబర్ వన్ ఎన్డిఆర్ఎఫ్ ఎస్డిఆర్ఎఫ్ సిబ్బంది జీవీఎంసీ నుండి ప్లస్ ఫిషరీస్ డిపార్ట్మెంట్ నుండి స్విమ్మర్స్ లైఫ్ సేవింగ్ ఎక్విప్మెంట్ ఫైర్ డిపార్ట్మెంట్ నుండి ఆస్కల్ లైట్ చేంజింగ్ రూమ్ రేస్ట్ చేయడానికి రూమ్ టాయిలెట్స్ గార్బేజ్ క్లీనింగ్ కోసం జీవీఎంసీ సిబ్బంది అన్ని విధంగా ఏర్పాట్లు చేయడం జరిగింది సో భక్తులకు ఆ స్నానం చే చేసే చోట అక్కడ మునిగిపోకుండా అన్ని విధంగా ప్రికాషన్స్ కూడా తీసుకోవడం జరుగుతుంది అందరికీ రాబోయే గిరిపద సందర్భంగా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తుంది